అవని కుటుంబం అంతా కలిసి ఒక దగ్గరే ఉండి ఆలోచిస్తూ ఉంటారు. ఈ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలో నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు అని చెప్పి వేదవతి బాధపడుతూ ఉంటుంది. అమ్మవారి విగ్రహం కోసం అవనిని కాదని శ్రీకర్కి అలేఖ్యనిచ్చి పెళ్లి చేయలేము, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళిద్దరిను విడదీయలేము అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు మాటలు విన్న అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. మరి అమ్మవారి విగ్రహం మన ఇంటికి ఎలా వస్తుంది అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే అప్పుడే మెట్లు దిగుకుంటూ అవని వస్తూ ఉంటుంది. నేను చెప్తాను అని చెప్పి అవని అంటుంది. నువ్వేం చెప్తావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే నేను చేసిన తప్పును నేనే సరిదిద్దుతాను అని చెప్పి అవని అనటంతో ఏం చేస్తావు ఏంటి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అమ్మవారి విగ్రహం మన ఇంటికి రావటం కోసం నేను నా భర్తని వదులుకుందాం అనుకుంటున్నా అని చెప్పి అవని చెప్పటంతో శ్రీకర్ షాక్లోనే ఉండిపోతాడు. ఇక అవని మాటలు విన్న కుటుంబం అంతా కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక స్టన్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవనికి కుటుంబం అంతా కలిసి నచ్చ చెప్తారా, లేకపోతే మంచి నిర్ణయం తీసుకున్నావు, మాకు విగ్రహమే ముఖ్యం అని చెప్పి అంటారా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.